హాయ్ అండి, welcome to my channel. Rajiv Yuva Vikasam scheme selection list అనేది రావడం జరిగింది. ఈ స్కీమ్ కి కేటగిరీ ఫోర్ కే ఎక్కువ మంది ఆసక్తి అనేది చూపించారంట. అసలు పూర్తి వివరాలు అనేది చూద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ మీ వరకు రావాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి కాబట్టి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అత్యధికంగా యువత కేటగిరీ ఫోర్ రుణాలు పొందేందుకు ఆసక్తి చూపింది. అధిక విలువ కలిగిన యూనిట్లతో మెరుగైన స్వయం ఉపాధి పథకాలు పొందవచ్చన్న ఉద్దేశంతో ఎక్కువ మంది వాటికి దరఖాస్తు చేశారు. ఈ పథకానికి పదహారు పాయింట్ ఇరవై మూడు లక్షల మంది దరఖాస్తు చేయగా ఇందులో మూడో వంతు డెబ్బై ఆరు పాయింట్ నలభై ఆరు శాతం మంది రెండు లక్షల నుండి నాలుగు లక్షల విలువైన యూనిట్లు కావాలని కోరుకుంటున్నారు. నాలుగు లక్షల విలువైన యూనిట్ విలువలో డెబ్బై శాతం రాయితీ దాదాపు రెండు పాయింట్ ఎనిమిది లక్షల వరకు రాయితీ వచ్చే అవకాశం ఉండడంతో సింహభాగం దరఖాస్తులు కేటగిరీ ఫోర్ లో వచ్చినట్లు గుర్తించారు. సో కేటగిరీ ఫోర్ అంటే ఈ నాలుగు లక్షల రుణం ఉన్నది కదా, ఈ నాలుగు లక్షలకే ఎక్కువ మంది దరఖాస్తులు చేసుకున్నారంట. సో దీనికే ఇంతమంది ఎందుకు దరఖాస్తులు చేసుకున్నారంటే ఈ నాలుగు లక్షల రుణం నుంచి దాదాపు రెండు లక్షల ఎనభై వేల వరకు కట్టాల్సిన అవసరం లేదు. అంటే రెండు లక్షల ఎనభై వేల వరకు రైతు అనేది ఉండడంతో దీనికి ఎక్కువ మంది ఆసక్తి అనేది చూపించారంట. అదే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కేటగిరీ వన్ కింద నూరు శాతం రాయితీతో ప్రభుత్వం యాభై వేల రుణం మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ కేటగిరీ వన్ కింద ఎవరైతే దరఖాస్తులు చేసుకురో వాళ్ళకి యాభై వేల రుణం అనేది వస్తుంది. ఆ యాభై వేలు తిరిగి కట్టాల్సిన అవసరమే లేదని అంటున్నారు. రోజువారీ చిరు వ్యాపారులు చేసుకునే వారికి ఉపయుక్తంగా ఉంటుందని భావించింది. అయితే ఈ కేటగిరీలో దరఖాస్తులు ముప్పై తొమ్మిది వేలు మాత్రమే వచ్చాయి. అంతే కదా, ఇప్పుడు ప్రభుత్వం ఎక్కువ అప్పిస్తుందంటే దానికే ప్రజలందరూ ఆసక్తి అనేది ఎక్కువ చూపిస్తారు కదా. నూరు శాతం రాయితీ రుణాలకు ఎస్టీ యువత తక్కువ ఆసక్తి చూపింది. ఎస్టీ కార్పొరేషన్ కింద వచ్చిన దరఖాస్తుల్లో జీరో పాయింట్ ముప్పై ఒక్క శాతమే ఈ కేటగిరీలో ఉన్నాయి. మైనారిటీ నాలుగు పాయింట్ ఏడు శాతం, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ లో ఏడు పాయింట్ ఒకటి పరిధిలో కొంత మెరుగ్గా ఉంది. కేటగిరీ టూ కింద యాభై వేల నుంచి లక్ష లోపు రుణాలకు తొంభై మూడు వేల మంది దరఖాస్తు చేశారు. కేటగిరీ త్రీ కింద లక్ష నుంచి రెండు లక్షల లోపు యూనిట్లకు దరఖాస్తులను ఆహ్వానించారు. మొత్తం దరఖాస్తుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలకు చెందిన ఎనభై మూడు నుండి ఎనభై నాలుగు శాతం మంది కేటగిరీ ఫోర్ కింద యూనిట్లు కోరుకుంటున్నారు. మైనారిటీ కార్పొరేషన్ లో ముప్పై ఒకటి శాతం, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ లో అరవై నాలుగు పాయింట్ ముప్పై శాతం మంది దరఖాస్తు చేశారు. సో సెలక్షన్ లిస్ట్ అనేది పూర్తి వివరాలు అనేది ఇచ్చారు, కానీ మరి ఈ రుణం అనేది ఇస్తే బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.